మంచిర్యాల జిల్లా చెన్నూరు పెద్ద చెరువు వద్ద ముదిరాజు కులస్తుల నిరసన పెద్ద చెరువులో చేపలు పట్టడంలో గత పదహారు సంవత్సరాల నుండి తమకు బెస్త కులస్తులు ఆన్యాయం చేస్తున్నారని ముదిరాజుల నిరసన వ్యక్తం చేస్తున్నారు సొసైటీలో కులస్తులు కొందరు దళాలుగా మారి గ్రామంలో లేని వారి పేర్లను నమోదు చేసి మోసం చేస్తున్నారని ముదిరాజులమైన మాకు వృత్తి చేపలు పట్టడం పండ్లు అమ్ముకోవటమేనని వ్యక్తం చేశారు సంబంధిత అధికారులు విచారించి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు దాదాపు మూడు వందలు పైగా ముదిరాజ్ కులస్తులు చెరువు వద్ద బైఠాయింపు అనేక సంవత్సరాల నుండి మా ఇక్కడ కులస్తుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడి మరి వాళ్ళ చెరువు మొత్తం బెస్తా వాళ్లకు సొసైటీ మరి అది బోగస్గా ఏర్పాటు చేసుకొని ఇవాళ చెన్నూరు సొసై చెన్నూరు పెద్ద చెరువుని ఏదైతే మిక్స్డ్ సొసైటీని మరి వారికి అబ్బంధస్తాలు పెట్టుకొని ఇవాళ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతిలో ఈ పెద్ద చెరువు మొత్తం వాళ్ళ చేతిలో తీసుకొని దళార్లని ఇతర రాష్ట్రాల నుంచి కాంట్రాక్టర్లని అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళని నెల్లూరు నుంచి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం చూసినట్టయితే ఇంతముందు మేము ఇక్కడికి వచ్చినప్పుడు చూసినాం చెల్ల బోట్లు వేసేళ్ళు వరలు వేసేళ్ళు వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నట్టు వాళ్ళ ఈ సంవత్సరం ఇప్పుడు రాజమండ్రి నుంచి చచ్చిల్లు పోయినసారి పోయిన సంవత్సరం నెల్లూరు నుంచి అంత ముందు ఒంగోలు నుంచి వచ్చి అంటే ఎక్కడి నుంచో ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఒక వారం పది రోజులల్లో పెద్ద పెద్ద డీసీఎం వేళ్ళల్లో టన్నులు టన్నులు చేపలు ఇక్కడ తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు వేరే దేశాలకు అమ్ముకొని ఈ సొమ్ముని మరి ఈ లాభాలు అందరికి ఇవ్వకుండా కేవలం ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ కన్సన్ లోపల ఈ చెరువుని మరి వాళ్ళు చేసుకొని వాళ్ళకున్న మరి ఇన్ఫ్లుయన్స్ కావచ్చు ఏదైతే మా ముదురాజుల కులాల కులం తరపున మా మా ఆరోపణ ఏంటంటే మా డిమాండ్ ఏంటంటే ప్రధాన డిమాండ్ మరి మాకు సొసైటీలో సభ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఇక్కడ బెస్తవాళ్ళు అయిన వాళ్ళు మైనారిటీలో ఉన్నారు దాదాపు మాకు తెలిసి ఒక ఇరవై ముప్పై కుటుంబాలు కూడా తక్కువనే ఉండేవాళ్ళు అయినప్పటికి కూడా అధికారుల దగ్గర మరి మన ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని లంచాలు ఇచ్చుకుంటూ సొసైటీలో దాదాపుగా మేము అడిగితే అంతకుముందు అడిగితే ఒక సంవత్సరం కింద అడిగితే నూట యాభై ఆరు మంది సభ్యులు ఉన్నట్టుగా మాకు లిఖపూర్వకంగా కూడా అధికారి ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారి కూడా ఇవ్వడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలల కిందట మేము పోయిన సంవత్సరం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మరి ఆందోళన కార్యక్రమం చేసి మంచెల ఫిషరీస్ ఆఫీసు దాదాపు ఒక మూడు నాలుగు గంటలు సంభించి ధర్నా చేస్తే మరి వారు చివరిగా డెబ్బై రెండు మంది సభ్యులు ఉన్నట్టు ఇచ్చిళ్ళు దాంట్లో నలుగురిని మా ముద్రాల బంధువులు చూపించిళ్ళు మిగతా అరవై ఎనిమిది మందిని వాళ్ళు ఉన్నట్టుగా ఇచ్చిళ్ళు మేము అరవై ఎనిమిది లాస్ట్కి ఇచ్చిన దాంట్లో కూడా గతంలో ఇచ్చిన నూట యాభై ఆరు గతంలో ఇచ్చిన నూట పంతొమ్మిది మంది సభ్యుల్ని ఇప్పుడు ఇచ్చిన డెబ్బై రెండు మంది సభ్యుల్లో కూడా దాదాపుగా వాళ్ళు ముప్పై మంది సభ్యులు కూడా లేరు ఆ ఇచ్చిన డెబ్బై రెండులో కూడా నలభై పైన చిలుకు మంది దాదాపు కొందరు చనిపోయారు కొందరేమో ముంబై ఉంటారు కొందరు ఏమో ఉద్యోగస్తులున్నారు కొందరు ముసరులు కూడా అవి ఉన్నారు అంటే వీళ్ళకు రూల్ ప్రకారంగా ఇక్కడ చెరువులు అయ్యాలంటే మరి ఉద్యోగస్తులకు ఉన్నది ఇక్కడ నివాసం ఉండి రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉండి ఓటర్ కార్డు ఉండి ఓటర్ అయి ఉండి ఉన్న వాళ్ళకే మరి చెరువుల సభ్యత్వం ఇవ్వాలని చెప్పేసి అని రూల్స్ ఉన్నాయి ప్రభుత్వం నుంచి నిబంధనలు అవన్నీ నిబంధనలు రూల్స్ని తుంగల దొక్కుంటూ వాళ్ళు కేవలం ఈ దళారులకు అధికారులు కొమ్ము కార్చుకుంటూ వాళ్ళు ఇచ్చే లంచాలు ఆశపడి వాళ్ళ చెరువు మరి దారదత్తంగా వాళ్ళకి ఇచ్చి మా ముదురాజుల పొట్ట కొట్టాలని చెప్పేసి అని చూస్తారు మా ముదురా పులవస్తుల అందరి డిమాండ్ ఏంటంటే మేము చెరువుకు దగ్గరలో చెరువును కాపాడేది చూసేది తెల్లారేసా మా కళ్ళ ముగ్గురినటువంటి చెరువుని మరి వాళ్ళ ఎక్కొంచో రాజమండ్రి నుంచి నెల్లూరు నుంచి ఒంగోలు నుంచి దళారులో చెట్లు పెట్టి మరి వాళ్ళ చెన్నులో పుట్టినటువంటి వాళ్ళకు చెన్నూరు ఉన్నటువంటి ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ చెన్నూరు ఉన్న చేపల్ని తినలేక అంటే చేప అంటే చాలా అంటే దాంట్లో ప్రోటీన్స్ ఉన్నాయి మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం ఏదన్నా అంటే ఇప్పుడు భూమి మీద అది చేప అటువంటి చేపను కూడా ఇవాళ మనకు తినకుండా మాకు రాకుండా మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దళారులు కొందరు కలుసుకొని వాళ్ళకు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని మరి మాకు అన్యాయం చేస్తారు కాబట్టి మేము సంబంధిత శాఖ ఏడి గారిని కావచ్చు కానీ ఇక్కడ సిఐ గారు కానీ ఇంతకుముందు సీఐ గారు కూడా మాట్లాడడం జరిగింది మరి వార్తలు కూడా చెప్పినాం ఏదైతే సార్ ఇక్కడ గైడ్ లైన్స్ ఏదైతే గైడ్ లైన్స్ కాకుండా మరి గైడ్ లైన్స్ ఓబోగా పోయి చనిపోయిన వాళ్ళ పేర్లు ముంబైలో ఉద్యోగం చేసేవాళ్ళు సింగరేణి గవర్నమెంట్ టీచర్లను వాళ్ళ పేర్లు పెట్టి మరి వాళ్ళు ఇట్లా సొసైటీ అని చెప్పేసి అని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు ఆ సొసైటీ మేము ఒకసారి అని చెప్పేసి మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి అని సంబంధించిన ఇప్పుడు ఎస్ఐ గారు వస్తే కూడా అతనికి చూపించడం జరిగింది అవన్నీ కాపీలు కూడా ఎస్ఐ గారికి ఏఐ ఇస్తాం దాని ద్వారా వాళ్ళు మరి ఏడీ గారితో మాట్లాడాలనుకుంటున్నాం ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారితో ఒక రెండు రోజులు టైం ఇవ్వండి రెండు రోజుల తర్వాత నేను నాకు సమస్య పరిష్కారం చూపుతాను చెప్పేసినాను ఆ సమస్య పరిష్కారం మరి సామరస్యంగా స్నేహపూర్వకంగా గతంలో మరి ఏదైతే బెస్తవాళ్ళం తెనుగోళ్ళం అన్నం లెక్క అక్క లెక్క ఏదైతే సరిసగం వాటగా మరి అప్పుడు పెద మనుషులు ఒప్పందం జరిగింది దానికైనా మేము సిద్ధం దానికైనా సిద్ధం లేదు అని అనుకుంటే మాకు ప్రభుత్వం ఏదైతే నిబంధనలు ఆ నిబంధనలకు మాకు ప్రభుత్వం నుంచి నిబంధనలు పెట్టినట్టయితే మాకు అర్హత ఉంటే మా ముద్రాలకు మా యువకులకు మా కులస్తులందరికీ చెరువులో సభ్యతలు ఇచ్చి మా చెరువుకు ఏదైతే పెద్ద చెరువు ఉన్నదో పెద్ద చెరువుకు సంబంధించినటువంటి మరియు దాంట్లో సభ్యతలు ఇచ్చి మా మా ప్రధాన వృత్తి చెరువుల మీద చేపలు పట్టుకోవడం పండ్లు పొలాలు అమ్ముకునే వృత్తి కాబట్టి మా ఉత్తికి మరి ఇతరులు వేరే వాళ్ళని దళాలను పెట్టి మరి మా పొట్టకొడతా అంటే మేము చూసుకుంటున్నాం ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం ఉధృతం చేస్తాం ఎక్కడికైనా సిద్ధంగా ఎంతకైనా సిద్ధమే చెరువు వచ్చేదాకా ఇసేపెట్టేది లేదని చెప్పేసి మా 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 ముద్రాదు కులాస్తులు కూడా అందరూ కూడా గతంలో గతంలో ఇవి పెద్ద మనసుల ఒప్పందం తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇది బెస్త కులాసులు మా ముద్రా కులాసులకు మరి పెద్ద మనసుల దగ్గర ఒప్పందం చేసుకుని రాసుకున్నటువంటిది ఉన్నది దీన్ని పట్టించుకోకుండా మరి అధికారుల దగ్గర వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని లంచాలు ఇచ్చుకొని వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేర్లు ఉద్యోగస్తుల పేర్లు అవన్నీ ఇచ్చుకుంటూ సొసైటీ అని చెప్పేసి అని చేస్తారు అసలు యాక్చువల్లీ మేము మా ప్రధాన డిమాండ్ కూడా మేము ఇప్పటికి కూడా మేము ప్రత్యేక ముఖంగా మేము